పుత్తడి బొమ్మంటి ముద్దుల బాబుకి మెత్తని ఉయ్యాల.
చూడు.
చూడండి, డౌట్ లేదు కదా?
హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మా బాబు బారసాల video అయితే ఈరోజు మీరు చూసేయబోతున్నారు. సో ఈ డెకరేషన్ అంతా ముందు రోజే అయిపోయింది. లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా. సో మార్నింగ్ వచ్చేసి ఇదిగోండి, ఇంకా టిఫిన్తో మధ్యాహ్నం లంచ్ కోసం వంటలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు. నేను ఇక్కడ నుంచే ఈ చిన్న క్లిప్ ఇంకా స్టార్ట్ మార్నింగ్ తీసాను. ఇక్కడైతే బయట కుకింగ్ జరుగుతుంది. మార్నింగ్ మా సైడ్ అయితే టిఫిన్లోకి ఉప్మా చేస్తారు, సేమియా ఉప్మా, సేమియా అండ్ గోధుమ నూకతో. సో నేను యాక్చువల్గా ఫుల్ బిజీ బిజీ అంటే ఒకటి తర్వాత ఫస్ట్ టెంపుల్కి వెళ్ళడం, ఆ తర్వాత ఇంట్లో హోమం, తర్వాత బారసాలు చేయడం, లంచ్, అందులోని వచ్చిపోయే వాళ్ళు, ఇదంతట్లో అంత ప్రొఫెషనల్గా ఒక్కొక్క అంటే క్లిప్ని క్లియర్గా తీయలేకపోయాను. బట్ చిన్న చిన్నగా కవర్ చేశాను. అదంతా మీతో షేర్ చేసేసుకుంటాను. చాలా గ్రాండ్గా అయితే చేసాము మా బాబు బారసాల ఫంక్షన్ అయితే. ఇదిగోండి, టెంపుల్కి అయితే నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేయకుండా వెళ్ళాలి అనుకున్నాం, కానీ లేట్ అయిపోయింది. యాక్చువల్గా 7:30కి వెళ్ళాల్సింది, మేము 9 వరకు ఇంట్లోనే ఉండిపోయాం అనమాట. అందుకని ఇంకా గాబరా గాబరా అయిపోయాము. ఇదిగోండి, ఇలా అయితే నేను రెడీ అయ్యాను. సో ఫుల్ టెన్షన్లో ఉన్నా. సో ఇదిగోండి, మంచిగా రెడీ అయ్యి అయితే గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. చాలా హడావిడిగా ఉంది. video కూడా తీయలేకపోతున్నాను నేను. వీడియోగ్రాఫర్స్ ఏమైనా చిన్న చిన్న క్లిప్స్ తీస్తే షేర్ చేయాలి అంతే. ఇదిగోండి, మంచి బ్యాంగిల్స్, శారీ అయితే ఇది. శారీ లుక్ చూడండి, శారీ ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇప్పుడైతే రెడీ అవుతున్నాం. ఇదిగోండి, మా బుజ్జి బాబు గారిని అయితే చూసేయండి, రివీల్ చేసేసా. యాక్చువల్గా కెమెరా వ్యూలో నీట్గా చూపిద్దాం అనుకున్నా, బట్ నాకు కెమెరామ్యాన్స్ ఫుల్ హ్యాండ్ ఇచ్చారు. చిన్న చిన్న క్లిప్స్ అవి పంపిద్దామన్నారు కానీ పంపించలేదు. సో అందుకని ఇంకా video లేట్ అవుతుందని చెప్పి నేను పోస్ట్ చేసేసాను ఈ విధంగా.
వేణు చూపించవేణు, అది ప్లే అవ్వలేదు.
టెంపుల్కి రెడీ అయ్యి వెళ్తున్నాం.
వేణు, పుట్టోడు చూపించవేణు.
వెహికల్ కార్ కోసమని లేట్ అయిపోయింది అనమాట. వెయిట్ చేస్తూ నేనైతే తొందరగానే రెడీ అయిపోయాను, కానీ ఇంట్లో చుట్టాలందరూ ఉండేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట, తొందరగా టెంపుల్కి వెళ్ళి రండి, వచ్చాక మళ్ళీ హోమం చేయాలి అని అబ్బా గందరగోళం అయిపోతుంది. ఎవరు ఫంక్షన్ చేస్తే ఆ ఫంక్షన్ని ఎక్కువగా ఎంజాయ్ చేయలేము అబ్బా. సో హడావిడిగా ఇదిగోండి రెడీ అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ వంటలు అవుతున్నాయి చూడండి, కటింగ్ ఒకవైపు నుంచి. చాలా వరకు క్లోజ్ రిలేటివ్స్ అందరూ కూడా ముందు రోజు అండ్ ఎర్లీ మార్నింగే రీచ్ అయిపోయారు ఇంటికి. సో ఇదిగోండి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. నేను అత్తమ్మని తీసుకుని వెళ్తున్నాం. ఈ లాస్ట్ వీడియోలో చూపించాను డెకరేషన్ video లో మా అత్తమ్మ అండ్ తోటికోడలు బావ వాళ్ళైతే ముందు రోజే వచ్చేసారు.
ఎక్కడికి వెళ్తున్నాను
మా ఫ్యామిలీలో ఉన్న వన్ అండ్ ఓన్లీ అత్తమ్మ అనమాట. I mean ఇంకొక పెద్ద ఆవిడ కూడా ఉన్నారు, మా అత్తగారు అయితే లేరు, మీకు తెలుసు, చాలా వీడియోస్లో చెప్పాను. సో ఇదిగోండి రెడీ అయితే టెంపుల్కి వెళ్తున్నాము. నేను చాలా అనుకున్నాను టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి వచ్చినాక మళ్ళీ ఇంకొకసారి మార్చుకోవాలని చెప్పి, బట్ యాజ్ యూజువల్ తెలిసిందే చాలా హడావిడి అయిపోయింది అనమాట. బట్ జరిగింది అంతా కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా మేము అనుకున్న దానికంటే కూడా చాలా గ్రాండ్గా జరిగింది. సో బాబుకి వచ్చేసి చిత్తా నక్షత్రంలో పుట్టాడనమాట. సో వాడికి కొంచెం శాంతి చేపించాలి అన్నారు, నూనెలో మొహం చూడటం అవన్నీ కూడా. యాక్చువల్గా మేము ఈ ఫంక్షన్ని అక్కడ చేసుకోలేదు, ఇక్కడ చేసుకున్నంత గ్రాండ్గా అక్కడ చేసుకోలేకపోయేటే వాళ్ళము. చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడ చేసుకోవడం. ఇదిగోండి టెంపుల్కి వచ్చినాకైతే ఈ విధంగా పూజ అయితే జరుగుతూ ఉంది. చిన్న క్లిప్ అయితే మా కోసం కూడా మెమరబుల్గా ఉంటుంది, వాయిసే కాకుండా అని చెప్పి ఇక్కడ యాడ్ చేస్తున్నా, చూసేయండి.
నాకు ఎలాగా నీ ముఖం పెట్టి, నీ ముఖం చూడండి, ఆవిడ చూడండి.
కనిపిస్తుందండి?
ముందుకు రా, నువ్వు వస్తే కనబడుతుంది. కనబడుతుంది, ఇక్కడ కనబడు
కనిపించి
చూడండి, డౌట్ లేదు కదా?
లేదు.
ఒళ్ళో వేసుకో. అగ్నే శుచి వ్రతమ శుచి విప్ర శుచి, రెండు కళ్ళు నీళ్ళు ముంచండి, కళ్ళు తుడుచుకోండి. దోష పరిహారమస్తు ఆయురారోగ్య ఐశ్వర్య తేజో భవ. దోష పరిహారమస్తు ఆయురారోగ్య ఐశ్వర్యకాలు. అగ్ని శుచి వ్రతమ శుచి విప్ర శుచి చత్తార దోష పరిహారం. ఓం ధ్రువంతే రాజవరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే దగ్గరికి ప్రదర్శన చేసి 3 సార్లు పూలు పట్టుకోమ్మా.
సో ఈ విధంగా ఫస్ట్ శాంతి అని అంటారు, అంటే నూనెలో మొహం చూడటం అదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేసి బాబా చుట్టూ తర్వాత ఇంకా పూజ చేశారనమాట పంతులు గారు. ఇదిగోండి బాబా ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాము. అండ్ ఆ తర్వాత బాబుని కూడాను బాబా కాళ్ళ దగ్గర నుంచి దండం పెట్టించారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో మాకు మేముగా చేసుకున్న ఫస్ట్ ఫంక్షన్ అండ్ చాలా గ్రాండ్గా చేసుకున్నాము. ఉయ్యాల వేసే టైంలో కూడా చాలా బాగా చేసుకున్నాం. కాకపోతే కొంచెం టైమింగ్స్ నాకు తెలిసి ఏ ఫంక్షన్లో అయినా కొంచెం అటు ఇటు అయిపోతాము, అనుకున్నట్టుగా జరగదు.
బాబా భక్తుడు అవుతాడు వాడు. రామ బాబా భక్తుడు అందరూ.
బాబు గారు ఎఫెక్ట్
కొంచెం
నార్మల్ వైట్ అయిపోతుంది.
శాలిగ్రామ శిలావారే పాపహారి విశేషిక ఆజన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే సౌభాగ్యవతి భవ ఆయురారోగ్య ఐశ్వర్య కమలక్ష్మీ ప్రాప్తిరస్తు సాయినాథ కృపా కటాక్షం
సో ఇంకా టెంపుల్లో అదంతా అయ్యేసరికి 10:30 అయిపోయింది. 10:30 ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో హోమం చేసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా టెంపుల్లో చేసుకోవచ్చు అన్నారు, కానీ మేము ఇంట్లోనే చేసుకుంటాం, ఇంత చేసి టెంపుల్లో ఎందుకని చెప్పి ఆ పూజ వరకే అక్కడ చేసేసుకొని టెంపుల్లో ఇక్కడ ఇంటికి వచ్చేసినాక హోమం చేస్తున్నాం అనమాట. సో హోమం కోసం ఇక్కడ పెద్దమ్మలు, పిన్నులు, అత్తమ్మ వీళ్ళందరూ ఇవన్నీ సెట్ చేస్తున్నారు. నేను వచ్చిన వెంటనే బాబుకి సఫికేటింగ్గా అయిపోతాడేమో, ఈ జ్యువెలరీ అంతా వేసాము అదంతా కదా, సో అందుకని చెప్పి వాడికి డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. నిజంగా బాబు అయితే ఎంత కోఆపరేట్ చేశాడో, అస్సలు ఏడవలేదు. కాకపోతే వాడిని మేము ఎక్కడ ఇబ్బంది పెట్టేస్తున్నామని నా కాన్సన్ట్రేషన్ అంతా వాడిపైన ఉండేది. అంటే డ్రెస్సుల వల్ల కానీ ఈ కెమెరా లైట్స్ కానీ ఇబ్బంది అవుతుందేమని. ఈ హోమం జరిగే ముందు అక్కడ మండపం వేసి పూజ చేయించారు. అంతసేపు బాబుని నా ఒడిలోనే పెట్టుకున్నా, బట్ ఆ క్లిప్ అయితే నేను తీయలేకపోయాను. అసలు video తీయడానికి ఎవరికి ఇవ్వడం తెలియక కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయాను, తీయలేకపోయాను. నేను పూజలో ఇందులో బిజీ కదా. సో ఇక్కడైతే హోమం దగ్గర బాబు చేత ఒక పుల్ల వేయించేసి ఇంకా బాబుని అయితే లోపలికి పంపించేసాం. ఎందుకంటే ఫుల్ వేడి అనమాట, మేమే ఉండలేకపోయాము.
బ్రహ్మణసుతాన సున్వన్నో దివిసేకం గణపతాయ స్వాహ. గణపతే దండభవం జాత వేదసే సురవామ సోమ మరాతీయతోదహ దివేద హసన పురుష దుర్గాన్ విశ్వ నరవే సింధం దుర్గాచగ్రహితం దుర్గాయ స్వాహ. దుర్గా పాత్రం దదాతి క్షేత్రపాలకాయ స్వాహ. క్షేత్రపాలకాయ నమః. ఓం యత ఇంద్ర భయావహేతతో న భయం కృతే మగవర్చంది అక్కడి నుంచి వేసి క్షేత్రపాలకాయ స్వాహ. క్షేత్రపాలకాయ నమః. తను వేసినప్పుడు ఓం మా సత్యాన వర్తమాన సమతమత్సత్యాహంజ్ఞాన సవితాదేవయాది గుణాని పశ్యం సూర్యగ్రహాయ స్వాహ. సూర్యగ్రహాయ నమః. ఓం సప్రాజాయ నమః. సప్రాజాయ స్వాహ. సప్రాజాయ నమః. ఓం కేతం.
సో ఇంకా ఈ విధంగా ఇంట్లో హోమం అయితే జరుగుతూ ఉంది. హోమం అయ్యేసరికి ఒక్కొక్కరు ఇంకా రిలేటివ్స్ మ్యాక్సిమం వచ్చేసారు. చాలా లేట్ అయిపోయింది, 1 అలా అయిపోయింది, 12:30. సో she my పెద్దమ్మ. ఆ పెద్దమ్మనే video తీసింది. పెద్దమ్మ తీయకపోయి ఉంటే ఈ క్లిప్ కూడా ఉండేది కాదు. నేను ఫోన్ ఎవరికి ఇవ్వాలి అని చెప్పి దట్టు నాకు చెప్పే టైం లేక అక్కడ కూర్చొని ఇంకా అలా అయిపోయింది. హోమం అవుతుండగా ఇంకా రిలేటివ్స్ ఒక్కరు ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్లో అలా కూర్చొని వాళ్ళు ముచ్చట్లు వాళ్ళు పెడుతున్నారు. అండ్ అమ్మ అయితే సూపర్ బిజీ, ఇంకా అవి ఇవి సామాన్లు అందించడం, ఎక్కడ పిలిస్తే అక్కడ అటెండ్ అవ్వడం, అందుకని వీడియోలు ఎక్కువగా కనిపించలేదు. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి వంటలు అయితే ఆ పెద్దమ్మ ఇంకా బయటకు వచ్చి అలా హోమం దగ్గర తీస్తూ బయటకు వచ్చి క్లిప్ ఇంకా కవర్ చేసింది. లేదంటే నా దగ్గర ఇది కూడా ఉండేది కాదు. చెప్పాను కదా కెమెరామెన్స్ చిన్న చిన్న 1 1 మినిట్ క్లిప్స్ ఇస్తామని చెప్పారు. వాళ్ళని నమ్ముకుంటే నేను ఈ video కూడా పోస్ట్ చేయలేకపోయేదాన్ని. వాళ్ళు ఇంకా ఇవ్వలేదన్నమాట, లేట్ అవుతుందని చెప్పి పోస్ట్ చేసేసాను. చూడండి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా తాతగారి ఊరు అనమాట, అంటే మా అమ్మ వాళ్ళ ఊరు. మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మామయ్యలే అవుతారు. మొత్తం ఊరు ఊరు మొత్తం వచ్చారనమాట.
ఇక్కడ ఉన్న అతను మా మామయ్య వాళ్ళ అల్లుడు, అన్నయ్య అవుతారు. మా పెద్దనాన్న ఇదిగోండి video తీస్తున్నారు కదా పెద్దమ్మ అండ్ ఈ పెద్దనాన్న అండ్ అంకుల్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అనమాట. నా ఇక ఆంటీ అంకుల్ వీళ్ళు మాకు డీరెస్ట్. 10th వరకు ఒకటే ఫ్రెండ్ ఝాన్సీ అని, వాళ్ళ పేరెంట్స్. ఇంకా ఇదిగోండి ఇంకా ఇలా అలా కూర్చొని వీళ్ళు బయట వంటలు కొంత తొందరగానే వీళ్ళు వచ్చారు. యాక్చువల్గా అందరూ రీచ్ అయ్యేసరికి హోమం అయిపోవాలనుకున్నాము, కానీ కుదరలేదు, లేట్ అయిపోయింది. వాళ్ళు వస్తూ ఉంటున్నప్పుడు హోమం జరిగింది. వచ్చే వాళ్ళందరూ లేట్ అయిపోయింది శాంతులా అని అడిగారు అనమాట. అవును. సో ఇదిగోండి ఫైనల్గా ఇక హోమం జరుగుతూ ఉంటే ఇల్లంతా పొగ పొగ చూసారా ఎంత పెద్ద మంటలు వచ్చేసాయో. ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ ఫైనల్గా పాపం చీర మార్చేసుకుంది. ఇదిగోండి బాబునైతే రూమ్లో పెట్టేసాము. ఎంత రూమ్లో పెట్టినా సరే ఆ పొగ వచ్చేసింది అనమాట ఇల్లంతా కూడాను. బట్ హోమం అయితే చాలా బాగా జరిగింది. ఇదిగోండి ఫైనల్గా ఇంకా
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శనిగ్రహాయ స్వాహ, శనిగ్రహాయ నమః.
సో హోమం అవుతూ ఉండగా మా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరూ రీచ్ అయిపోయారు.
అధిదేవతాయ దేవతాయ స్వాహ, అధిదేవతాయ నమః.
సో ఈ హోమం నుంచి లేచిన వెంటనే ఇంకా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఇంకా తర్వాత video పైన నాకు కాన్సన్ట్రేషనే లేదు అసలు.
నిత్యదేవతాయ స్వాహ, దేవత దేవత.
అందరూ వస్తూ ఉంటే బాబుని ఒకవైపు చూపించడం, వాడిని ఒక్కడిని విడిచిపెట్టాలి అని అనుకోలేదు. ఎందుకంటే వచ్చిపోయే వాళ్ళందరూ చూస్తుంటాం కదా, వాడు పాపం కొంచెం ఇబ్బంది పడ్డాడేమో అన్న ఫీలింగ్ అనిపించింది. సో ఇదిగోండి, she my best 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 Divya darling, నా ఫ్రెండ్ అనమాట. సో తనతో మ్యాక్సిమం టైం స్పెండ్ చేయగలిగాను. బట్ స్టిల్ దాన్ని వెళ్ళిపోతూ ఉంటే అదేదో ఒక సాటిస్ఫాక్షన్ కుదరలేదు, ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. బట్ స్టిల్ తప్పదు. ఇదిగోండి అదే తనైతే బాబుని పట్టుకుంది. అలా ఒక video clip తీసేసుకున్నాము, ఫొటోస్ తీసేసుకున్నాము. అలా ఇలా ఇంకా లంచ్, నేను ఈ గ్యాప్లో లంచ్ ఐటమ్స్ని చూపించలేకపోయాను. లంచ్ వచ్చేసి ఒక పకోడీ, క్యాబేజీ పకోడీ అనుకుంటాను, and chicken curry. Chicken curry కూడాను నార్మల్ చికెన్ కాకుండా నాటుకోడిలా ఉండే ఒక కోడి, ఏదో సొంటెం కోడి అని ఉంటుందంట, ఆ కర్రీ పెట్టాము. అండ్ ఇంకా కాజు, దొండకాయ ఇవంతా ఒక ఫ్రై కర్రీ, పాయసం, అరటిపండు, బిర్యానీ, సాంబార్, రైస్, పాపడ్స్, ఇంకేం పెట్టాం, ఈ ఐటమ్స్ అనమాట. ఐటమ్స్ని అయితే ఒక చిన్న క్లిప్ అయినా తీసుంటే బాగుండేది, చేయలేకపోయాను. ఒకవైపు అవతల బయట లంచ్ అవుతూ ఉంటే ఇంట్లో నేను అసలు బయటకు ఒక్క 1 మినిట్ కూడా బయటకు వెళ్ళలేదు, లంచ్ ఎలా అవుతుందో చూడటానికి కూడాను. ఇలా వచ్చిన వాళ్ళని పలకరిస్తూ మాట్లాడుతూ బాబుని పట్టుకొని నేనున్నా. సో అందుకని బయటికి వెళ్ళలేకపోయాను అనమాట. ఇదిగోండి, ఈవిడ మా పెద్ద ఆడపడుచు, మా ఆయన వాళ్ళ పెద్ద అక్క. అమ్మ భోజనం చేస్తుంది చాలా లేటుగా, అండ్ అత్తమ్మ నిల్చున్నారు. ఇదిగోండి లంచ్ అంతా అయిపోయినాక చాలామంది లంచ్ టైంకి ఎక్కువ రష్ అయిపోతుంది కదా, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి రూమ్లో అలా కూర్చొని కొద్దిసేపు అందరూ మాట్లాడుకున్న మా పిన్ని బాబాయ్.
ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. మా ఊరు నుంచి, అత్తవారి ఊరు నుంచి చాలా ఎక్కువ మంది వచ్చారు. ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది వస్తారని. చాలా హ్యాపీ అనిపించింది. ఉయ్యాల వేసే టైం వరకు వాళ్ళందరూ ఉన్నారు. సో లంచ్ అయిపోయిన వెంటనే ఇంకా ఒక 1 అవర్ అలా గ్యాప్ వచ్చింది. మా ఫ్రెండ్ ముందు video క్లిప్లో చూపించాను కదా, తనైతే ఇంకో వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి మా ఇద్దరు లవ్ చూసారా, తిను నాకు ఇంటర్ క్లాస్మేట్ అనమాట, చాలా క్లోజ్. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ సెండ్ ఆఫ్ ఇస్తున్నా. ఇదంతా అవుతూ ఉండగా ఇంకా ఉయ్యాలేసే టైం అయిపోయింది. హడావిడిగా చీర మార్చేసుకున్నాను ఇక్కడ.
యాక్షన్ తెలియచ్చారా?
కెమెరా సైడ్ ఇచ్చారు కొంచెం.
సో ఇక్కడ వచ్చేసి బాబును ఉయ్యాల్లో వేయక ముందు సన్నిగడ్డ అని ఉంటుంది కదా, దాని కింద చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ఫస్ట్ దాన్ని వేసిన తర్వాత బాబుని వేస్తారనమాట. ఆ ప్రాసెస్ ఇంతవరకు జరిగింది. నోటితో అని సౌండ్ వస్తుంది కదా, అందరూ లేడీస్ అందరూ చేశారు. అది అయిన తర్వాత ఇదిగోండి బాబుని అయితే వేస్తున్నారనమాట. అత్తయ్య చేతికి ఇస్తున్నా, పెద్ద ఆవిడ కదా, సో అత్తయ్యతో అత్తయ్య వేశారనమాట. సో ఇలా ఉయ్యాల్లో వేయడం అయితే అయిపోయింది. ఒరిజినల్ video పెడితే ఇలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, బట్ స్టిల్ అదే పెట్టాలని పెట్టాను. ఇక్కడ ఉన్న వాళ్ళంతా తోటికోడళ్ళు, అక్కలు, పిన్నులు, పెద్దమ్మలు అందరూ కూడాను. మా ఊరు వాళ్ళు మ్యాక్సిమం ఎక్కువ మంది ఉన్నారు అత్తవారి ఊరు నుంచి. సో ఆ టైం వరకు ఉండటం చాలా హ్యాపీ అనిపించింది అనమాట వచ్చిన వాళ్ళంతా కూడాను. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, ఒక్కొక్క ఊరు సైడ్ ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. <laughs> సో అవన్నీ గజిబిజిగా అనిపిస్తూ ఉంటుంది, హడావిడి మ్యాక్సిమం అందరి దగ్గర ఉండేది ఇలానే ఉంటుంది ఎక్కువ మంది ఉండేటప్పుడు కదా. సో ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ వచ్చేసి కొన్ని స్టిల్స్ చెప్తున్నారు, ఇలా అక్షింతలు వేయండి, ఇలా వేయద్దు, అక్షింతలు వేస్తూ ఉంటే వాడి కళ్ళల్లో పడిపోతాయని అక్షింతలు వేయొద్దు అని అంటాం, ఇలా అదంతా అక్కడ జరుగుతూ ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఫైనల్గా ఇక్కడ ఏం పేరు పెట్టామో చెప్పేస్తాం.
ఇచ్చే నాలుగు.
అంతే, అంతే, అంతే.
Finally my prince got his name as Ritvik అనమాట. రిత్విక్ అని పేరు పెట్టాము. చాలా మంది కామెంట్స్లో ఈ నేమ్ని కామెంట్ చేశారు. సో నేను అప్పుడు వీడియోలో చెప్పాను, నేను వాళ్ళు పెట్టిన నేమ్ సెలెక్ట్ చేస్తే నేమ్ చెప్తానని. బట్ చాలామంది అదే నేమ్ని పెట్టారు ఆ వీడియోలో. సో సారీ, అందరి నేమ్స్ అయితే ఇక్కడ చెప్పలేను. బట్ రిత్విక్ అని సెలెక్ట్ చేసాము. అండ్ నిక్ నేమ్ వచ్చేసి రిక్కీ. నేను రిషి అనుకున్నా, బట్ వాళ్ళ డాడీ వచ్చేసి రిక్కీ, రిత్విక్ రెండు సెట్ అయ్యాయి కాబట్టి అదే పెడదామన్నారు. సో రిక్కీ. ఫైనల్గా ఇక్కడ వచ్చేసి పాట పాడండి, పాట పాడండి అని చెప్పి ఒకరికొకరు అడిగేసుకుంటూ ఇలా జరుగుతుంది. పాట కోసం ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది అనమాట. సో ఫైనల్గా ఇలా చాలా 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 బాగా జరిగింది కదా. సో ఇక్కడ వచ్చేసి వాయినాలు ఇస్తున్నా. అంటే ఉయ్యాలు వేసినాక నెయ్యిలు, చిలక, లడ్డు, అరటిపండు ఇవి ఒక ముగ్గురికి ఇలా వాయినం ఇస్తారంట. సో నాతో వాయినం ఇప్పిస్తున్నారు. దాన్ని ఏమంటారు, పళ్ళు కాయలు ఇస్తారు, అలానే అనేమో ఇది కూడా నెయ్యిలు ఇచ్చారనమాట ఈరోజు స్పెషల్. సో ఇక్కడ ఇంకా పాట కోసం డిస్కషన్ నడుస్తుంది. బట్ చాలా మంచి పాట అయితే ఒక అక్క అయితే పాడారు, అది ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఈ video తీసిన ఒక అబ్బాయి, నా ఫ్రెండే తీశాడు. ఒకసారి ఇలా ఒకసారి అలా క్లమ్జీ క్లమ్జీగా మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు, బట్ I'm so sorry అబ్బా.
జగమేలు స్వామికి, జగమేలు స్వామికి జగడాల లాలి, మా జీవనేత్రునికి రతనాల లాలి, లాలి.
సర్పంచ్ గారి చేత పాడించుకుంటాడు చూసారు మనోడు.
అదే మనోడు, నా బాబు కదా, ఎలాగైనా పాడతాడు.
అదే సర్పంచ్ గారి చేత పాడించుకుంటాడు.
సో యాక్చువల్గా ఈ ఉయ్యాల్లో ఫస్ట్ వేసాము. నా పెళ్ళి పట్టు చీరలోనే ఫస్ట్ ఉయ్యాల్లో వేస్తారు, అంటే చీర ఉయ్యాల్లోనే వేస్తారు, అది ట్రెడిషనల్. సో ట్రెడిషనల్గా అయిపోయిన తర్వాత కొంచెం మోడ్రన్గా మనం డెకరేషన్ కూడా చూపించాం కదా, సో ఆ ఉయ్యాల్లో కూడా వేపించామన్నమాట. సో అదేంటి, ఆ ఉయ్యాల్లో వేసినాక ఆ బ్యాక్గ్రౌండ్లో అందరితో ఒక్కొక్క పిక్ తీసుకోవాలి అని అనుకున్నా. సో ఇదిగోండి ఇక్కడైతే మా అత్తయ్య ఆ ఉయ్యాల్లో కూడా వేస్తున్నారు. యాక్చువల్గా ఈ సీన్ని అమ్మతో చేపిద్దాం అనుకున్నా, బట్ అమ్మ ఆ టైంలో బిజీ బిజీగా అయిపోయింది కొంచెం. నేను అసలు అనుకుని చెయ్యలేమబ్బా, ఆ టైంలో అందరూ ఉంటారు కదా, సో ఏదో అయిపోతుంది. బట్ చాలా బాగా జరిగింది. అదిగోండి ఇక్కడ వచ్చేసి ఆ ఉయ్యాల్లో వేసాము. నేను ఇక్కడ అంటున్నా అందరినీ ఉండమని చెప్పండి, ఒక ఫోటో తీసుకుందామంటే మా ఊరు వాళ్ళు నిజంగా ఎంత గాబరా మనుషులు. మేమే వెహికల్స్ బుక్ చేసాము వాళ్ళు రావటానికి, బట్ స్టిల్ అసలు ఒక ఫోటో తీసుకుందామన్నా సరే ఎవరు ఉండలేరు. ఆ ఆటోల్లో ప్లేసెస్ దొరకవని చెప్పి వెళ్ళిపోయారు. అదేదో సామెత చెప్పినట్టు అక్కడ వరకు వెళ్ళి ఏం ఏది దేనికోసం వెళ్ళారో అక్కడ దానికే ఉండనట్టు అసలు ఎంత గాబర గాబరగా వెళ్ళిపోయారు. అత్తమ్మ ఒక్కరే ఉన్నారు చూడండి అక్కడ. లాస్ట్గా ఇంకా ఎవరో ఒకరిద్దరు ఉన్నారు, అందరూ ఇంకా వెళ్ళిపోయారు ఒక ఫోటో తీసుకుందామన్నా. సో ఇంకా అంతే, దూరం కదా వెళ్ళిపోవాలి అన్న ఆలోచన వాళ్ళది, ఉండాలని ఫోటో తీసుకోవాలన్న ఆలోచన నాది, అది రెండు మ్యాచ్ అవ్వలేదు. సో మేము ఇక్కడ కొన్ని స్టిల్స్ బాబుని అందులో వేసి ఉయ్యాల్లో వేసి ఊపుతున్నాం. దీని తర్వాత ఇంకొకరు ఉన్న ఫ్యామిలీస్ అందరూ, మా పెద్దనాన్న వాళ్ళు, పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ చుట్టాలతో ఇంకా ఫొటోస్ తీసేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ ఈవిడ ఒక అత్తమ్మ ఉన్నారు మ్యాక్సిమం. అండ్ ఇక్కడ మా ఆయన వాళ్ళ అన్నయ్య, ఇటువైపు క్యాప్ ఉన్న తను ఒక అన్నయ్య, తను ఏపీఎస్పీ పోలీస్ అనమాట. ఆయన ఒక బావగారు అండ్ మా బావగారు, అంత ఫ్యామిలీ పిక్స్ తీసుకున్నాం. ఆ తర్వాత మా పిన్ని, పిన్ని వాళ్ళ చెల్లి, ఇంకో పిన్ని, ఇంకో మామయ్య, ఇలా మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, ఇదంతా ఇలా ఒక్కొక్కరి తర్వాత గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఇలా నడిచింది. బట్ నేను ఇంత ఫొటోస్ పిచ్చి దాన్ని కూడా ఎంత తొందరగా ఈ ఫోటో సెక్షన్ అయిపోతుందా, నేను బాబుకి ఈ లైటింగ్ ఎంత పడుతుందో తెలుసా, ఈ లైట్ వల్ల వాడికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అంటే నేనే ఫుల్ చెమటలు పట్టేస్తున్నాను, ఎంత తొందరగా అయిపోతుందా అని ఆలోచనలోనే ఉన్నాను. చాలా ఇంకా ఈ స్టిల్లో తీసుకోవాలి, ఇంకా ఏంటి ఫోన్లో రీల్స్ తీసుకోవాలని చాలా అనుకున్నా. బట్ నేను ఎంత తొందరగా డ్రెస్ చేంజ్ చేసేస్తాను, ఈ కెమెరాస్ ఆపేస్తానే అని ఆలోచనలో ఉన్నాను తప్ప ఆ రీల్స్ చేయాలనే ఆలోచన అస్సలు రాలేదు. ఇంత డెకరేషన్ చేసి కూడా కొన్ని కొన్ని మిస్ అయిపోయాను. I mean తర్వాత చాలా ఫీల్ అయ్యాను, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను, మళ్ళీ డెకరేషన్ ఇది ఈ రోజు మళ్ళీ రాదు కదా అని చెప్పి. బట్ ఇంకంతే, కొన్ని అడ్జస్ట్ అయిపోవాలి. కెమెరామ్యాన్ స్టిల్స్ ఆ ఫొటోస్ ఇచ్చినాక అందులో మేబీ సాటిస్ఫాక్షన్ అయితే అవుతానేమో. అతను ఇంకా ఇప్పటికీ ఇవ్వలేదు. సాఫ్ట్ కాపీస్ పంపిస్తే ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నా, చేయలేకపోయాను. ఇంకెప్పుడు ఇస్తాడో తెలీదు. ఫైనల్గా ఇదిగోండి మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇదంతా. అండ్ ఇలా బాబు బారసాల ఫంక్షన్ అయితే చాలా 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 గ్రాండ్గా జరిగింది. చాలా ఊహించిన విధంగా చాలా హ్యాపీ, చాలా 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 బాగా చేసుకున్నాము ఈ ఫంక్షన్. అదే 2.5 months wait చేసి థర్డ్ మంత్లో బారసాల చేసినందుకు చాలా న్యాయం జరిగింది. చాలా హ్యాపీగా చేసుకోగలిగాము. అక్కడ ఏదో రకంగా చిన్న పూజలా చేసేసుకొని ఆ నామకరణం చేసేస్తే ఈ సాటిస్ఫాక్షన్ రాదు. అండ్ చాలా ఇయర్స్ తర్వాత మా ఇంట్లో ఒక మంచి శుభకార్యం జరిగిందనమాట. ఇది నా పెళ్లి తర్వాత ఇదే. చాలా వెయిట్ చేసాము కూడాను ఈ రోజు కోసం, చాలా కలలు కన్నాము. ఫైనల్గా our dream come true అనమాట, came true. So full happy. So ఈ మా బారసాల video మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా తర్వాత ఇంకా ఫొటోస్ స్టిల్స్ ఉంటాయి. ఆల్బమ్ వచ్చిన తర్వాత ఆ స్టిల్స్ అంతా కూడా యాడ్ చేసి మీకు ఒక video అయితే పెడతాను. సో ఇక్కడ ఫైనల్గా అమ్మతో స్పెషల్గా video తీపిచ్చానమాట. సో చాలా తొందరగా నేను డ్రెస్ చేంజ్ చేపించేసాను. బాబుకి 3 డ్రెస్సెస్ చేంజ్ చేశాను. ఇదిగోండి ఫైనల్గా ఈ ధోతి వేసాము. నేను క్లియర్గా video తీయలేదు కాబట్టి మీకు చూపించలేకపోతున్నా, బట్ కెమెరామ్యాన్ ఇచ్చిన తర్వాత క్లిప్స్ అన్నీ మీకు యాడ్ చేస్తాను, చూపిస్తాను, అప్పుడు ఇంకా క్లియర్గా చూద్దురు కానీ. సో ఫైనల్గా ఇలా నడిచింది. అండ్ ఇదంతా అయిపోయినాక మాకు కప్పకి మొక్కడం అని ఉంటుంది మాకు కూడాను, మీకు మీ సైడ్ ఉంటుందో లేదో తెలీదు. ఇక్కడ వచ్చేసి నుయ్యి దగ్గర కప్పకి దండం పెట్టిస్తారు.
అనండి మేడం గారు.
అంటే దీని అర్థం వచ్చేసి ఈ రోజుతో మనం ఇంకా బాబు పని కానీ మా పని కానీ చేసేసుకోవచ్చు అని అర్థం అంట. దాని ఇన్నర్ మీనింగ్ ఇంకా నాకు క్లియర్గా తెలీదు. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బ్యాంగిల్స్ అన్నీ తీసేసాను. విత్ ఇన్ ఇంక అందరు చుట్టాలు కొంతమంది ఉంటుండగానే మార్చేసాను. అంతే, ఎంత తొందరగా చేంజ్ చేస్తామని అనిపించి వాడికి ఫీడింగ్ ఇవ్వాలి అని చెప్పి. బట్ బాబు అయితే చాలా కోఆపరేట్ చేశాడు, అస్సలు ఏడవలేదు. కొద్ది లైటింగ్ వల్ల కొంచెం ఇరిటేట్ అయ్యాడు లాస్ట్లో, అందుకనే తొందరగా చేంజ్ చేసేసాను తప్ప చాలా కోఆపరేట్ చేశాడు బాబు కూడా. చాలా హ్యాపీగా నడిచింది. అండ్ ఇలా మా బారసాల అయితే గడిచిందనమాట.
వస్తున్నాను.
చాలా హ్యాపీగా చేసుకున్నాము. మీకు ఈ video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మా బాబు పేరు వచ్చేసి రిత్విక్, ముద్దు పేరు రిక్కీ. సో మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను. టాటా, బాయ్ బాయ్.